Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవాదేవుడు మనల్ని ప్రేమించిన ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని బట్టి దేవునికే మహిమ. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం. దేవుని మందిరమునకు పోవునప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుడి. స్తోత్రం దేవా, పరిశుద్ధాత్మ దేవుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్య వెలుగులోనికి మమ్మల్ని నడిపించి అనేక మందికి దేవునికరంగా ఆశీర్వాదకరంగా ఉండుటకు కృప చూపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులు గమనించాలి, దేవుని మందిరమునకు పోవచ్చున్నప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలంట. ఉష ఒంటరిగా చర్చికి వెళ్ళింది. ఆమె భర్త పాల్ గారు ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు. ఉషాకు తెలిసినటువంటి ఒక ఆమె సునీత కూడా చర్చి బయట ఆమెను పలంకరించింది. ఉషా చర్చికి వెళ్తున్నటువంటి సమయంలో ఆమెకు తెలిసిన ఆమె సునీత ఉంది, అదే చర్చి బయట పలకరించింది. సో ఇంకా లోపలికి వెళ్ళలేదు కాబట్టి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుని వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఒక అబ్బాయి వచ్చి వారిద్దరికి ఆ రోజు జరిగే ప్రోగ్రాం కాగితాన్ని ఇచ్చాడు. ఉషా ఏం చేసిందంటే ఆ కాగితం తీసుకుని కీర్తనలో నెంబర్లు తెరిచి రెడీగా ఉంచుకున్నది. ఆరాధన ముగింపు దశకు వచ్చేసింది. సునీత మాత్రం పెన తీసుకుని ఆరాధన ప్రారంభం నుంచి ఆరాధన ప్రారంభమైనప్పటి నుంచి తనకిచ్చినటువంటి ఆ కాగితం ఏదో రాస్తూ ఉంది. వింటున్నారా? ఏదో రాస్తూ ఉంది. కానీ ఉషా కాగితం మాత్రం నీట్గా ఉంది. ఆమె కాగితం నిండా ఏదేదో రాస్తుంది అని చెప్పి ఉషా అనుకుంటుంది. అరే, నాకు ఇచ్చిన పేపర్ నీట్గా ఉంది, ఆవిడేంటి ఆ పేపర్ నిండా ఏదేదో రాస్తుంది అని చెప్పి ఉషా మనసులో అనుకుంటూ ఉన్నది. ఆమె జాగ్రత్తగా తన కాగితాన్ని పర్సులో పెట్టుకుంటూ అప్పటి వరకు రాసిన రాసిన పేపర్ని ఏం చేసింది, పర్సులో పెట్టుకుంటున్నదంట. ఈ ఉషా చూసి ఏమన్నదంటే, మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రోగ్రాం కాగితంతో పనేంటి, ఈ మీటింగ్ అయిపోయింది కదా, ఇంకా మన దాన్ని మళ్ళీ నువ్వు బ్యాగ్లో పెట్టుకున్న పేపరు, ఈ ప్రోగ్రామ్ షీట్ ఎందుకు, ఇది ఈ ప్రోగ్రాం ఏం జరుగుతుంది నీకు తెలియటానికి, తెలిసిపోయింది కదా, మళ్ళీ దాన్ని బ్యాగ్లో పెట్టుకుంటున్నావు ఎందుకు, దాంతో పనేంటి, దాన్ని నేను ఎప్పుడు దాన్ని ఆ యొక్క చర్చిలో ప్రార్థన అయిపోయిన పడేస్తాను దాన్ని అన్నదంట ఉష. అందుకని సునీత అన్నదంట, నేను పరవేయను, నేను దాన్ని అలా ఈజీగా పడవేసాను అని చెప్పి అప్పుడు ఆ ఉషాకి తన పేపర్ని చూపించిందంట సునీత.
వింటున్నారా జాగ్రత్తగాను? చూపిస్తే మొదటి పాట దేవుడే నాకు ఆశ్రయంబు. ఆ పేపర్లో ఉన్న మొట్టమొదటి పాట ఏంటంటే దేవుడే నాకు ఆశ్రయంబు. దాని పక్కనే మేరీకి ఇష్టమైనటువంటి పాట, లెటర్ రాయాలని చెప్పి రాస్తున్నటువంటి అక్షరాలను చూపిస్తూ, ఈమె రోజ్మేరీ అనేటువంటి నా స్నేహితురాలు, ఈ పాట అంటే ఆమెకు ఎంతో ఇష్టం. ప్రస్తుతం ఆమె కలకత్తాలో ఉంది. ఈ రాత్రి ఆమె గురించి ప్రార్థిస్తాను, చర్చిలో జ్ఞాపకం చేసుకున్నాను అని ఉత్తరం రాస్తాను అన్నదంటండి. బైబిల్ వాక్యము యొద్ద యాకోబు ఒకటి ఇరవై ఐదులో దాని ప్రక్కనే మరి బైబిల్ వాక్యం యాకోబు ఒకటి ఇరవై ఐదు దాని పక్కనే మరి దానమ్మని పిలుపు అని చెప్పి రాజీవ్ పిలు అని రాస్తుందన్నమాట. దానమ్మ, రాజీ, ఈ దానమ్మ, రాజీ మరి ఆ చర్చిలో ఉన్నటువంటి విధవరాలు అనమాట. గమనించాలి ప్రియులారా, అటువంటి వారిని ఆదరించటమే నిజమైనటువంటి క్రైస్తవం. ఆమె ఆ వాక్యం చదవగానే నాకు జ్ఞాపకం వచ్చింది కాబట్టి అందుచేత ఆమెను ఒకసారి విందుకు పిలవాలనుకున్నాను. సాక్ష్యాలు చెప్పిన వారందరి పేర్లు, వారి ప్రార్థనా అవసరతలు వరుసగా రాసుకున్నాను. నాకు జ్ఞాపశక్తి చాలా తక్కువ కాబట్టి ఇలా అందరి పేర్లు రాసుకొని మరి రాసుకోకపోతే నేను వారి గురించి వ్యక్తిగతంగా ప్రార్థించలేను అన్నదంట. ఆ కాగితంలో తెల్లని భాగం అంతా కూడా ప్రసంగంలో పాయింట్లన్నీ కూడా ఆమె రాసుకుంది. ఉషా ఆమె రాసుకున్న పద్ధతి చూసి చాలా సంతోషించింది. వచ్చే వారం నుంచి నేను కూడా ఇలాగే రాసుకుంటాను అని చెప్పి సునీతతోటి అన్నదంట. ఈరోజు నీ ఈ ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు, అది ఆన్లైన్లో అవ్వచ్చు, ఆఫ్లైన్లో అవ్వచ్చు, చర్చికి వెళ్ళినప్పుడు అవ్వచ్చు, ఇలా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్లో పాలు పంచుకుంటున్నప్పుడు అవ్వచ్చు, ఒక పెన్న పేపర్ పెట్టుకుని నువ్వు ఈ వాక్యం వింటున్నప్పుడు నీ హృదయాన్ని ఏం తాకుతుందో రాసుకోగలుగుతున్నావా? ఆ హృదయంలో ఏం ప్రేరేపించబడుతుందో, ఇప్పుడు ఎవరినన్నా ఆహ్వానించాలి అన్నప్పుడు వెంటనే నువ్వు ఎవరి పేరు రాసుకుంటున్నావు? ఈ యొక్క వాక్యం నెరవేర్పు నువ్వు ఎలా కొనసాగిస్తూ ఉన్నావు? వినుట మట్టుకు విందురు కానీ గ్రహించనే గ్రహించరు అనేటువంటి మాట చెప్పిన చాలామంది వాక్యం వింటారు, అంతే. నా కోసం ప్రార్థించండి, నా సమస్య కోసం ప్రార్థించండి అని చెప్పి సింపుల్గా నీ సమస్యని వెళ్ళిపోతున్నావా? లేకపోతే అనేక మంది సమస్యల్లో ఉంటారు, అనేక మంది ఇబ్బందుల్లో ఉంటారు. ఈ యొక్క వాక్యం వింటూ ఉన్నప్పుడు నీ ఆత్మలో ప్రేరేపించబడతాయి. పలానా వారిని ఆహ్వానించాలి, పలానా వారికి దేవుని గురించి చెప్పాలి, పలానా వారి జీవితాన్ని ఇది చేయాలి, పలానా వారి కొరకు ప్రార్థించాలి. ఇలాగ దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు ఏమైనా తీసుకుంటున్నావా? లేకపోతే ఎప్పుడు కూడా ఇదిగో ఈ ఎర్లీ మార్నింగ్ మూడున్నర ప్రేయర్లో ఉంటే నా అప్పుల నుంచి బయటపడతాను, నాకు వివాహం జరుగుతుంది, నా సమస్య నుంచి బయటపడతాను, ఇదే ఉద్దేశంతో దేవుని సన్నిధిలోకి వస్తూ ఉన్నావా? లేకపోతే నా ద్వారా దేవునికి మహిమ వస్తుంది, హల్లెలూయా, ఇదిగో నేను ఇక్కడ ఉండటం ద్వారా ఇదిగో ఇటువంటి సమస్యలు ఉన్నవారు, ఇటువంటి బంధకాల్లో ఉన్నవారు, వారి పరిస్థితి నుంచి విడుదల పొందుకోవటానికి నేను సహాయపడతాను, ఆమేన్, నేను ముందుకు వెళ్తాను, నేను ప్రార్థిస్తాను అనేటువంటి విషయం ఎప్పుడన్నా పెన్న పేపర్ తీసి రాసుకున్నావా? లేనట్లయితే ఇక నుంచి అటువంటి ఆలోచన ఇచ్చి దేవుడిని నడిపించి అనేక మందికి దీవెనకరంగా చేసి బలపరచును గాక. ఆమేన్.